వంట మాస్టర్ గారు ఏడు గంటలకల్లా వచ్చారు. వంట సామాన్ మొత్తం బయట పెట్టామన్నారు. ఈ గురువు గారే మనకు ఇప్పుడు వంట మాస్టర్ కొవ్వూరు అయింది. మా రెండో అన్నయ్య గారు అబ్బాయి పుట్టినరోజుకి ఈయనే వంట చేశారు, చాలా బాగా చేశారని చెప్పి మళ్ళీ ఈయనే పురమాయించాం. స్టేజ్ డెకరేషన్ లాస్ట్ టైం జయగురుపూడి అబ్బాయి వీడియో పెట్టాం కదా గురువు గారు, ఆ అబ్బాయినే చేయమన్నాను. గురుగారు ఇలాంటి ఫంక్షన్ చేయాలంటే చాలా భయం అండి బాబు. వచ్చిన అతిథులకి ఏర్పాట్లు అయ్యి సరిగ్గా చేయలేనేమో, లోటుపాట్లు అయ్యి చాలా వచ్చేస్తాయేమో, ఇవన్నీ భయంతో నేను ముందుకు రాలేకపోయాను చాలా కాలం. పుట్టినరోజుకి ఒక వారం రోజుల ముందే డిసిషన్ తీసుకున్నాను, ఉన్నంతలోనే కొంచెం బాగా చేద్దామని. అప్పుడు ఇంట్లో వాళ్ళందరికీ మా రెండో అన్నయ్యకి చెప్పాను, ఎందుకంటే మా వాడు అన్ని దగ్గర ఉండి చూసుకుంటాడు, భయం ఉండదు నాకు. వంశీ డెకరేషన్స్ జేగురుపాడు. మనోడు చిన్నగా అప్సెట్ అయ్యాడు. ఆ ఏం లేదు గురుగారు, నేను ఏమన్నా అంటే ఫంక్షన్ చాలా సింపుల్ గా చేస్తున్నాను తమ్ముడు, చాలా సింపుల్ గా డెకరేషన్ చేయన్నాను. మనోడు కూడా చాలా సింపుల్ గా చేద్దామని ప్రిపేర్ అయ్యి వచ్చాడు. తీరా వచ్చాక ఏంటనే రెండు వందల మందికి భోజనాలు ఇంకా గ్రాండ్ గా చేస్తాను కదా, స్టేజ్ డెకరేషన్ ముందు చెప్పొచ్చు కదా అని చెప్పి మనోడు కొంచెం అప్సెట్ అయ్యాడు. కానీ ఉన్నంతలో చాలా బాగా చేసి నిజంగా నాకు చాలా నచ్చింది. టైం కి వంట పూర్తవదేమో అని చెప్పి చాలా భయమేసి వంట మాస్టర్ గారిని మధ్య మధ్యలో కంగారు పెట్టాను. కానీ ఆయన పదకొండున్నర కల్లా మొత్తం అన్ని వంటలు పూర్తి చేసి అప్పచెప్పేశారు. జాయిగా ఫ్యామిలీ మొత్తం ఫోటో సెషన్ మొదలెట్టాం. ఫోటోస్ లో నేను నవ్వేదంతా నిజమే నవ్వైతే కాదు, కొంచెం ఫేక్ నవ్వు యాడ్ చేశాను. భోజనాల దగ్గర ఏర్పాట్లు ఎలా ఉన్నాయి ఏంటి అనేది కొంచెం టెన్షన్ ఉంది లోపల. పాస్టర్ గారు షాలేం రాజు గారు హెల్త్ బాగోపోయినా మా కోసం పని కట్టుకుని వచ్చారు. సార్ సడన్ గా ఆరుగురులో పాస్టర్ గారి ఇంటికి వెళ్ళాం. ఫ్యామిలీ మొత్తం భోజనం చేసేదాకా వదలలేదు మమ్మల్ని అసలు. సంఘంలో ఎవరైనా సరే ఇంటికి వెళ్తే అంత బాగా చూసుకుంటారు. పాస్టర్ గారు ప్రేయర్ తర్వాత కేక్ కటింగ్ ఏర్పాట్లు చేసాం. గురుగారు మీరు అక్కడ అబ్జర్వ్ చేశారా, మేము చప్పట్లు కొడుతున్నాం కానీ పుట్టినరోజు చేసుకునే కుర్రోడు లేడు అక్కడ. మా బొడ్డోని వెనకాల ఎక్కడో మా అమ్మ ఎత్తుకుంది, తీసుకున్నాం అన్నాడు మధ్యలోకి. మా ఫ్యామిలీలో ముఖ్యమైన వ్యక్తులైన మా అమ్మ నాన్న ఇంకా పాస్టర్ గారి చేతుల మీద కేక్ కటింగ్ జరిగింది గ్రాండ్ గా. అదే గురువు గారు పుట్టినరోజు సంబంధించి ఇంకో వీడియో కూడా వస్తుంది దీని తర్వాత. ఉంటాను గురువు గారు.